36వ కీర్తనలో 5వ వచనాన్ని చదువుదామండి. యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షమునంటుచున్నది. ఇటువంటి భయంకరమైన పాపములో, ఇటువంటి భయంకరమైన స్థితిలో ఉంటున్న మన ఎడల ఆయన యొక్క కృప అంట, ఆయన యొక్క ప్రేమ అంట ఆకాశం అంటుతుందంట. ఆయన కృప ఎంతో అమూల్యమైనది. ఆ కృప ఆకాశం అంటుచున్నది అంటున్నాడు. అగాధ జలములను తాకుతుందని అంటున్నాడు. అంటే ఇటువంటి భయంకరమైన పాపములో, శాపములో మనం ఉంటున్నప్పుడు దేవుడు ఏమి చేశాడో తెలుసా? తన విస్తారమైన ప్రేమను, తన అమూల్యమైన ప్రేమను మన ఎడల చూపించాడు ఆయన కదండి. ఇందాక సమరయ స్త్రీ కోసం నేను మాట్లాడుతున్నా. ఆమె భయంకరమైన పాపములో ఉన్నప్పుడు ఆయన ఆమె యొద్దకు వచ్చి మాట్లాడటం, దర్శించడం మనం చూస్తున్నాం. ఇంతవరకు ఆమె పాపములో, శాపములో ఉంటుంది. అయితే నువ్వు నా యొద్దకు వస్తే ఆమె ఎందుకు పాపం చేస్తుందో తెలుసా? ఆమె ఎందుకు పాపంలో బ్రతకవలసి వస్తుందో తెలుసా? ఎందుకంటే తన బ్రతుకును నడిపించుకోవడానికి, తన జీవితాన్ని నడిపించుకున్నట్టుకు కదండి ఆమె తను పాపము చేయవలసి వచ్చింది. అయితే ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నా యొద్దకు వచ్చేవాడు ఎప్పుడు కూడా దప్పికొనడు, నా యొద్దకు వచ్చినవాడు ఎప్పుడు కూడా ఆకలిగొనడు. ఎప్పుడైతే మనము పాపం విడిచిపెట్టి ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని విడిచిపెట్టి దేవుడి యొద్దకు వస్తామో దేవుడు మనకి నిత్య జీవ. అందుకే ఆయన ఎందుకు మరణించాడో తెలుసా? మన ఆకలిని, మన దాహమును, మనకుంటున్న రోగములు, రుగ్మతలు అన్నిటినీ బాపుటకి మరణించడం మనం చూస్తున్నాం. అందుకే ఆయన ప్రేమ ఎంతో అమూల్యమైనది, అది ఆకాశంలో అంటుచున్నదని ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. ఎంత నువ్వు నన్ను ప్రేమించావని ప్రభువుని అడిగితే ఆ కలువరి సిలువలో, ఆ సిలువ మీద ఆయన రెండు చేతులు చాపి అలాగే ఉండిపోయాడు. అందుకే ఆయన కృప అంట ఆకాశం అంటుచున్నది, ఆయన ప్రేమ ఆకాశం అంటుచున్నది. ఆ చేతిలో ఆయన ముడవలేదు కదండి, అలాగే చాచి ఉంచాడు. అంతగా దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ఇంకా పాపులమై ఉండగానే, ఈ లోకములో దుష్టత్వములో మనం ఉన్నప్పుడే మన కొరకు ఈ లోకానికి వచ్చి మన పక్షాన బలి అయ్యాడు. అందుకే భక్తుడు ఆయన ప్రేమను తలపోస్తూ ఉన్నాడు. ఈ లోకము చాలా భయంకరమైన స్థితిలో ఉన్నది, పాపములో ఉన్నది, చీకటిలో ఉంది. అయితే ఈ లోకం మీద ఆయన ఎంతో ప్రేమనైనా చూపిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో దేవుడి యొక్క ప్రేమ ఎట్టిదో, దేవుడి యొక్క వాత్సల్యం ఎట్టిదో ఇంకా మనం తెలుసుకోకపోతే మన జీవితము వ్యర్థమే. ఇది చాలా అల్పమైన జీవితం. ఇలాగ కనిపిస్తుంది, అలాగ మాయమ, ఏ క్షణమో ఏ దినమో మనకు తెలీదు. మనము దేవుడి రెక్కల మాటున ఉండితే మనకి సురక్షితము.